నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి శ్రీపతి లలిత గారు రచించిన జీవించు నీ కోసమే అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ మే 2024లో ఈనాడు ఆదివారం పుస్తకంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. అక్కయ్య, మా వసు కొడుకు పెళ్ళి మీ ఊళ్ళోనేగా, నేను 2 రోజుల ముందు నీ దగ్గరికి వస్తా. ఎన్నేళ్లయిందో నీ దగ్గర 2 రోజులుండి ఉత్సాహంగా చెప్తున్న శశితో, అవును కదా, మీ వసు కార్డు వేసి ఫోన్ చేసి చెప్పింది, మరి మీ ఆయన రావటం లేదా అడిగింది శశి అక్క ఉష. ఆయన పెళ్లి వాళ్ళతో వస్తారు, పెళ్ళయ్యాక ఉండటం నాకు అవ్వదు, మళ్ళీ వ్రతానికి హైదరాబాద్ వచ్చేయాలి కదా, అందుకే ముందు వద్దామని. స్టేషన్ నుండి నేను వచ్చేస్తానులే, నా కోసం ఎవరూ రావద్దు ఆగకుండా చెప్తున్న శశితో, అలాగే రైలు ఎక్కగానే ఫోన్ చెయ్యి అంటూ ఫోన్ పెట్టేసింది ఉష. తాను వస్తున్నానని చెప్తే అక్క ఎంతో ఆనందపడుతుంది అనుకున్న శశి అక్క ఏదో నీరసంగా సరే అన్నదేమిటా అనిపించినా అంత పట్టించుకోలేదు. శశి ఉష అక్క చెల్లెళ్ళు. ఉష భర్త సూర్యం ఆంధ్ర యూనివర్సిటీలో ప్రొఫెసర్గా రిటైర్ అయ్యారు. వైజాగ్ లాసన్స్ బేలో ఇల్లు, మంచి పెన్షను, పిల్లలు అమెరికాలో సెటిల్ అయ్యారు. శశి భర్త చంద్రం రాష్ట్ర ప్రభుత్వంలో మామూలు స్థాయిలో చేసి రిటైర్ అయ్యాడు. శశి కూడా కాలక్షేపం కోసం దగ్గరలో ఉన్న స్కూల్లో టీచర్గా చేరి ప్రిన్సిపాల్గా రిటైర్ అయ్యింది. సైనిక్పురి దగ్గర చిన్న ఇల్లు కట్టుకున్నారు. వాళ్ళ పిల్లలిద్దరూ హైదరాబాద్లోనే విడిగా ఉంటారు. వసు అనబడే వసుంధర శశి ఆడబడుచు. ఆమె కొడుకు పెళ్లి వైజాగ్లో జరుగుతోంది. అక్క చెప్పినట్లే శశి ట్రైన్ ఎక్కే ముందు ఫోన్ చేసి చెప్పింది. ఉదయం రైలు దిగగానే ఆటోలో అక్క ఇంటికి వెళ్ళింది. శశి వెళ్ళేసరికి 7 అవుతోంది. ఆటో దిగుతూ ఉంటే ఉష చీపురు పట్టుకుని గుమ్మం దగ్గర చిమ్ముతోంది. చెల్లిని చూడగానే ప్రేమగా రావే అంటూ లోపలికి పిలుచుకు వెళ్ళింది. ఇంట్లోకి అడుగు పెడుతూనే దడుచుకుంది శశి. హాల్లో సోఫాల నిండా బట్టలు కుప్పలుగా ఉన్నాయి. మధ్యలో టీపాయ్ మీద న్యూస్ పేపర్ల కుప్పలు. ఎక్కడ కూర్చోవాలో తెలియలేదు. తన బ్యాగ్ ఒక పక్కన పెట్టి డైనింగ్ టేబుల్ దగ్గర కుర్చీలో కూర్చుందామని చూస్తే అంతా మెతుకులు చెత్త. అదేమీ పట్టించుకోకుండా వంటింట్లోకి వెళ్ళి కాఫీ పెడతాను అంటూ ఉష ఒక కుర్చీ లాగి పక్కనే ఉన్న టవల్తో తుడిచి శశిని కూర్చోమంది. శశికి కాఫీ ఇచ్చి బయటకు వెళ్ళి ముగ్గేసి గబగబా బట్టలు మెషిన్లో వేసొచ్చి వంట మొదలుపెట్టింది. ఉషని ఎవరైనా హఠాత్తుగా చూస్తే ఆమె పని మనిషి అనుకుంటారు. వెలిసిపోయిన చీర, వదులుగా వేళ్లాడుతున్న జాకెట్టు, రేగిన జుట్టు. ఫ్రిడ్జ్లో నుంచి కూరలు తీస్తూ భోజనాలు త్వరగా చేద్దాం, టిఫిన్ చేయను అంది ఉష.
ఆకలిగా ఉన్న శశి సరే అంటూ బావగారెక్కడా అని అడిగింది. వాకింగ్కి వెళ్ళి అటు నుంచి మా అపార్ట్మెంట్ దగ్గర ఏదో రిపేర్ ఉంటే చేయిస్తానన్నారు, ఓ గంటలో వస్తారు అంది. కూరలు నేను తరుగుతానక్క, నువ్వు స్నానం చేసిరా అంటూ శశి కూరలు అందుకుంది. ఉష స్నానం చేసి వచ్చేలోగా పనమ్మాయి వచ్చింది. ఇంకా ఉష ఆమె వెనకాలే తిరుగుతూ ఇక్కడ తొడవలేదు, గిన్నెలు సరిగ్గా కడగలేదు అని ఒకటే నస. నువ్విచ్చే జీతానికి ఇదే ఎక్కువ అంటూ ఆ అమ్మాయి విరుపులు. విచిత్రంగా అనిపించింది శశికి. ఆ అమ్మాయి వెళ్ళాక, ఎందుకక్క అన్నీ నువ్వే చేస్తున్నావు, సగం పని నువ్వే చేస్తున్నట్టు కనిపిస్తున్నావు, ఆ అమ్మాయి చేత చేయించు అంది శశి. వేలకు వేలు జీతాలు కావాలి వాళ్ళకి, మా ఇద్దరికి ఏమంత పని, నాకు ఏదో ఎక్సర్సైజ్ ఉండాలిగా అంటూ వంట ముగించింది ఉష. ఉన్న 2 రోజుల్లో శశి గమనించింది ఏమిటంటే అక్క ప్రతి పైసా లెక్క చూడటం, పెన్షన్ మీద బతకాలి అంటూ ఏది చవకో అది తినటం, మంచి బట్టలు లోపల పెట్టి పాతవి తీసి అవే కట్టటం, ఆఖరికి కారు తీయాలంటే పెట్రోల్ ఖర్చని బావని బస్సులో తిరగమనటం. శశికి అనుమానం వచ్చింది, నిజంగా వీళ్ళు డబ్బుకి ఎంత ఇబ్బంది పడుతున్నారా అనిపించింది. అవకాశం దొరికినప్పుడు బావగారిని అడిగింది. బావా, నేను అడిగానని ఏమీ అనుకోకండి, మీకు డబ్బు ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా అంది. నువ్వింకా అడగలేదేమిటా అనుకుంటున్నాను శశి. దేవుడి దయ వలన మాకు ఇబ్బంది లేదు. నా పెన్షన్ దాదాపు 1,00,000 వస్తుంది. పిల్లలు మాకు వద్దన్నా వినకుండా 2 ప్లాట్లు కొంది మీ అక్క. దాని అద్దెలు 50,000 వస్తాయి. కానీ డబ్బు ఖర్చు పెట్టే దగ్గర ముందు ఇంకా అవసరం ఉంది అంటూ ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టనివ్వదు. ఇష్టమైనవి తింటూ హాయిగా కావలసిన చోట్లకు తిరుగుతూ జీవితాన్ని ఎంజాయ్ చేద్దామంటే వినదు. ఇంట్లో వంట మనిషిని డ్రైవర్ని పెట్టుకునే స్తోమత ఉంది, కానీ నన్ను బస్సులో తిరగమంటుంది. అన్ని పనులు తను చెయ్యలేక చేస్తూ బాధపడుతుంది. ఏం చేయాలో తెలియటం లేదు అంటూ బాధ వెళ్ళబుచ్చుకున్నాడాయన. పెళ్లి హడావుడయ్యాక శశి 2-3 సార్లు అక్కకి ఫోన్ చేసి వాళ్ళ ఇంటికి ఆహ్వానించింది. ఉషకి కూడా ఇంట్లో చేసుకుని చేసుకుని విసుగొచ్చింది. పైగా సూర్యం కూడా ఎక్కడికి వెళ్ళక చాలా రోజులైంది వెళ్దాం అనటంతో ఇద్దరు హైదరాబాద్ వచ్చారు. స్టేషన్లో శశి భర్త చంద్రం వీళ్ళ కోసం ప్లాట్ఫామ్ మీద వేచి చూస్తున్నాడు. వీళ్ళు రైలు దిగగానే, రండి, welcome to Hyderabad, మీ చెల్లెలు మీకోసం ఇంట్లో ఎదురు చూస్తోంది అని ఆహ్వానిస్తూ ఉంటే వీళ్ల సామాను చంద్రం పక్కనున్న అతను పట్టుకున్నాడు. ఉష అది చూసి అయ్యో మన సామాను అంటూ కంగారు పడుతుంటే చంద్రం నవ్వుతూ, మనవాడే వదిన సాయి మన డ్రైవర్ అన్నాడు. డ్రైవరే అంటూ నోరు వెళ్ళబెట్టింది ఉష. కారు ఇంటి ముందాగాక అందరూ దిగారు. కాలనీ అంతా చెట్లు, విశాలమైన రోడ్లు, నీట్గా ఉంది. శశి చంద్రంల ఇల్లు చిన్నదైనా చూడముచ్చటగా ఉంది.
మేము మీ పిల్లల పెళ్ళిళ్ళకు వచ్చాము, ఇల్లు కొత్తగా ఉంది, ఏమైనా మార్పులు చేశారా అన్న సూర్యంతో, మార్పులేమీ లేదు అన్నగారు, కాస్త రెగ్యులర్గా రిపేర్లు చేయించడం, 5 ఏళ్లకోసారి రంగులు వేయించడం అంతే అన్నాడు చంద్రం. తమ ఇంటికి రంగులు ఎప్పుడు వేయించామా అని ఉష ఆలోచించింది. 15 ఏళ్లయింది, రిపేర్లు చేయించి కూడా చాలా కాలమైందని గుర్తుకొచ్చింది. అందుకే ఇల్లు పెచ్చులుడిపోయి పాతగా ఉంది అనుకుంది. ఇంటి లోపలికి అడుగు పెడుతూ ఉంటే హాయిగా అనిపించింది. తక్కువ సామానున్నా అన్నీ శుభ్రంగా సర్దున్నాయి. సోఫాలు, వాటి మీద కుషన్లు, కిటికీలకు తెల్లటి కర్టెన్లు వేసి ఎక్కడా బూజు దుమ్ము లేకుండా నీట్గా ఉంది. సాయి సామాన్లు తీసుకొచ్చి ఒక బెడ్రూమ్లో పెట్టాడు. డైనింగ్ టేబుల్ మీద ప్లేట్లు, గ్లాసులు అమర్చి ఉన్నాయి. మధ్యలో ఒక చిన్న వ్యాజులో ఇంట్లో పూసిన తెల్ల ఎర్ర గన్నేరు పూలు పెట్టున్నాయి. ఇంట్లో నుంచి మంచి అగరబత్తి పరిమళం వస్తోంది. ప్రయాణం బాగా జరిగిందా అంటూ పలకరించిన శశిని చూసి ఉషకు సిగ్గేసింది. అప్పటికే స్నానం చేసి ఇస్త్రీ చేసిన నూలు చీర కట్టుకుంది. తల శుభ్రంగా దువ్వుకుని చిన్న క్లిప్పు పెట్టుకుంది. పూజ కూడా అయిపోయినట్లు ముఖాన బొట్టు, కింద చిన్న కుంకుమ బొట్టు ఉంది. శశి వచ్చినప్పుడు తాను ఎలా ఉందో గుర్తొచ్చి ఉషకు సిగ్గేసింది. అక్క ఫ్రెష్ అయ్యి రండి, టిఫిన్ రెడీగా ఉంది అంది. ఏకంగా స్నానం చేస్తాను అని ఉష అంటే బాత్రూమ్ చూపించింది. లోపల శుభ్రమైన టవలు, కొత్త సబ్బు, కొత్త టూత్ బ్రష్, పేస్టు, చిన్న నాప్కిన్ అన్నీ ఉన్నాయి. బాత్రూమ్ కూడా మంచి ఫ్రెష్నర్ వాసన వస్తూ మెరుస్తోంది. సెలబ్రిటీల ఇంట్లో ఉన్నావా అనిపించింది. ఉషా సూర్యం స్నానం చేసి తయారై వచ్చేసరికి టేబుల్ మీద టిఫిన్లు పెట్టి ఉంచారు. ప్రయాణం చేసి వచ్చారేమో, ఇద్దరికి ఆకలిగా ఉంది. శశి చంద్రం కూడా కూర్చున్నారు. అందరూ కూర్చోగానే ఒక ఆమె 35-40 ఏళ్ల మధ్యలో ఉంటుంది. ఇడ్లీ, వడ, చట్నీ, సాంబార్ అన్నీ ప్లేట్లల్లో గిన్నెల్లో సర్ది పెట్టింది. చూస్తే పనమ్మాయిలా లేదు. ఎవరు ఈ అమ్మాయి అని అడగటానికి సంశయించి, ఇంత పొద్దున్నే హోటల్ నుంచి తెప్పించావా శశి? ఆశ్చర్యంగా అడిగింది ఉష. హోటలా? నా చెలికత్తె సువర్ణ ఉండగా హోటల్ ఎందుకు దండగా? సినీ ఫకీలో అంది శశి. అందరూ నవ్వేశారు. టిఫిన్ తిని లేచేలోగా అందరికీ కాఫీ తీసుకొచ్చింది సువర్ణ. వీళ్ళు కాఫీ తీసుకుని సోఫాలో కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఉంటే సువర్ణ బల్లంతా సర్దింది. ఈలోగా సాయి కూడా వస్తే వాళ్ళిద్దరూ టిఫిన్ తిన్నాక సువర్ణ వంటింట్లోకి వెళ్ళింది. సాయి వచ్చి, సార్ నేను వెళ్ళనా అని అడిగాడు చంద్రం వంక చూసి. వెళ్ళు సాయి, ఇవాళ ఇంకా అవసరం లేదు, మేము రెస్ట్ తీసుకుంటాం అన్నాడు. అతను సువర్ణతో చెప్పి వెళ్తూ ఉంటే ప్రశ్నార్థకంగా చూస్తున్న అక్కతో, సాయి సువర్ణ భర్త అక్క, అతను ఆటో నడుపుతాడు, మాకు కావాలంటే కారు డ్రైవింగ్కి వస్తాడు అంది. సువర్ణ కూడా ఒక గంటలో చకచక అన్ని పనులు చేసి వండిన వంటంతా కంచాలు గ్లాసులతో సహా బల్ల మీద పెట్టి, అమ్మా వెళ్తాను, సాయంత్రం త్వరగా వస్తాను అంటూ వెళ్ళింది.
అన్ని పనులు ఆ అమ్మాయి చేస్తే నువ్వేం చేస్తావు? నవ్వుతూ అడిగిన అక్కతో, 30 ఏళ్ళు ఇంట్లో పని, పిల్లల పని, స్కూల్ పని చేసి అలసిపోయానక్క. ఉద్యోగ విరమణ అంటే పూర్తి రిటైర్మెంట్. నాకు నచ్చిన సినిమాలు చూస్తా, పుస్తకాలు చదువుతా, ఫ్రెండ్స్తో మాట్లాడతా, నాకు నచ్చినట్లుంటా అంది. మరి సువర్ణ అంత చేస్తోందిగా, జీతం ఎక్కువ ఇస్తావా అన్న ప్రశ్నకు చంద్రం సమాధానం చెప్పాడు. సాయి సువర్ణలకు ఇద్దరు పిల్లలు. వాళ్ళు శశి స్టూడెంట్స్, చాలా బాగా చదువుతారు. మొదట సువర్ణ మా దగ్గర పనికి చేరినప్పుడు వాళ్లకు ఈ స్కూల్లో చదివించే శక్తి లేక గవర్నమెంట్ స్కూల్లో చదివేవాళ్ళు. శశి తన స్కూల్ వాళ్ళతో మాట్లాడి ఫీజు తక్కువ చేయించింది. ఆ ఫీజు కూడా శశే కట్టేది. ఇప్పుడు సువర్ణ కూతురు బీటెక్ చేసి విప్రోలో ఉద్యోగం చేస్తుంది. కొడుకు ఎంబీబీఎస్ 3వ సంవత్సరం చదువుతున్నాడు. ఇప్పటికీ వాడి చదువుకు సాయం చేస్తుంది శశి. సువర్ణ జీతం వేరే, నెలకు 10,000 అన్నాడు. కళ్ళు తేలేసింది ఉష. 10,000 అంటూ. ఏం మీ ఇంట్లో డబ్బులు చెట్లకు కాస్తున్నాయా? ఎగతాళిగా అడిగింది. చెట్లకు ఏం కాస్తున్నాయో చూసావాక? మా ఇంట్లో అన్ని కూరలు పళ్ళు కాస్తాయి. ఆ పని కూడా సువర్ణ చేస్తుంది. ఉదయం ఇంట్లో కాఫీ నుంచి అన్ని పనులు తానే చేస్తుంది. సరుకులు చూసుకుని కావాలంటే తేవటం, బట్టలు సర్ది అవసరమైనవి ఇస్త్రీకి ఇవ్వటం, ఒకటేమిటి సమస్తం చేస్తుంది. మా పిల్లలు శని ఆదివారాలు ఇక్కడికి వస్తే వాళ్ళకిష్టమని కారపూస బూందీ లాంటివి చేసి డబ్బాల్లో ఇస్తుంది. అసలు సువర్ణ ఒక్క పూట రాకపోతే నాకు గడవదు. ఆ అమ్మాయి మా ఇంట్లో ఒక భాగం. పిల్లల పెళ్ళిళ్ళకి పూరుళ్ళకి ఎంత చేసిందో చెప్పలేను. సాయి ఆటో కొనుక్కున్నాడు. కానీ మేము ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తాడు. డబ్బు అడగడు, ఇచ్చినా తీసుకోడు. అందుకే అన్నీ కలిపి సువర్ణ జీతం అంతా అందిసేసి. మరి మీకొచ్చే పెన్షన్? ఉష నసుగుతూ ఉంటే, మా ఇద్దరి పెన్షన్లు కలిపినా బావగారి కంటే తక్కువే అక్క, కానీ మాకు సరిపోతుంది. మేము పిల్లల్ని అడగం, వాళ్లకు మేమివ్వం. వాళ్ళు సంపాదించుకుంటున్నారు, వాళ్ళ ఖర్చులు వాళ్ళు చూసుకుంటారు. మెడికల్ ఇన్సూరెన్స్ ఉంది. రిటైర్ అయినప్పుడు వచ్చిన డబ్బులు మా పేరు మీద డిపాజిట్ చేశాం, ఎమర్జెన్సీకి ఉంటాయి. ఇప్పుడు మేము డబ్బు ఆదా చేసి ఎవరికి ఇవ్వాలి? దాన ధర్మాలు చేసినా ఎక్కడో అనాథాశ్రమాలకు వెళ్ళి ఒక పూట తిండి, 4 పాత బట్టలు ఇచ్చినా ఏమవుతుంది? మన ఇంట్లో పనిచేస్తున్న వాళ్ళు కూడా పేదవాళ్లే. సహాయం చేస్తే వీళ్ళ బతుకులు బాగుపడతాయి. దానికి తగ్గ ఫలితం మనం కళ్ళారా చూడొచ్చు. మనం డబ్బు దాచి పిల్లలకి ఎంతనిస్తాం? దానికి లిమిట్ ఏముంది? చదువు చెప్పించాము, వాళ్ళు సంపాదించుకుంటే వాళ్ళకు డబ్బు విలువ తెలుస్తుంది అంది. శశి చెప్పింది విని సూర్యం కూడా, నువ్వు చెప్పింది 100కి 100% నిజం శశి. ఎక్కడికో వెళ్ళి తెలియని వారికి సాయం చేసే కంటే నీ ఎదురుగా ఉన్న వీళ్ళకు చేయటం కరెక్ట్ అన్నాడు. ఈ మాటలు విని ఉష ఆలోచనలో పడింది. శశికి కావాల్సింది కూడా అదే. భోజనాలు అయ్యాక అందరూ కాసేపు విశ్రాంతి తీసుకుని లేచారు. మళ్ళీ సువర్ణ వచ్చి పకోడీలు వేసి టీ పెట్టించి సాయంత్రం వంట కూడా చేస్తోంది.
శశి వైజాగ్లో ఉన్న కాసేపు తను ఇంటి పనని వంట పనని ఒక్క నిమిషం కూర్చుని కబుర్లు చెప్పకుండా విసుగ్గా తిరిగిన విషయం గుర్తొచ్చింది ఉషకి. అదే శశి చక్కగా తమతో పాటు కూర్చుని స్థిమితంగా కబుర్లు చెప్తోంది. సాయంత్రం స్నానాలు చేసి బయట కుర్చీలు వేసుకుని కూర్చున్నారు నలుగురు. సువర్ణ చెట్లల్లో పాదులు సరిచేసి ఆకులు తీసి శుభ్రం చేసింది. సన్నజాజి పూలు కోసి శశికి ఇస్తే దండ కట్టి అక్కకిచ్చి తాను పెట్టుకుంది శశి. వీళ్ళు కబుర్లు చెప్పుకుంటూ ఉంటే బయట మోటార్ సైకిల్ ఆగింది. ఒక అబ్బాయి అమ్మాయి లోపలికొచ్చారు. గుడ్ ఈవినింగ్ టీచర్ అంటూ. వీళ్ళు సువర్ణ పిల్లలు, జ్యోతి దీపు అంటూ పరిచయం చేసింది శశి. దీపు అన్న అతను చంద్రం చేయి పట్టుకుని పలుసు చూస్తూ, మందు వేసుకున్నారా? బీపీ కొంచెం ఎక్కువగా ఉంది, చుట్టాలు వచ్చారని అన్నీ పెట్టేస్తున్నారా టీచర్ అంటూ అడిగాడు శశిని. పర్లేదులే దీపు, ఒక్కరోజు తింటే ఏమీ అవ్వదు మీ సార్కి, వదిలేయ్ అంది శశి. ఈ మధ్య చంద్రానికి కొంచెం బీపీ పెరిగింది, పిల్లలు దీపుకి అప్పచెప్పారు, తనేమో మరీ స్ట్రిక్ట్ నవ్వుతూ చెప్పింది శశి. బల్ల మీద పకోడీలున్నాయి, ఇద్దరూ తినండి. దీపు నీకు పరీక్ష ఉన్నట్లుంది, రేపు ఇంటికెళ్ళి శ్రద్ధగా చదువు అన్న శశిని చూసి అలాగే టీచర్ అంటూ లోపలికి వెళ్ళారిద్దరూ. ఇదంతా వింతగా ఉంది ఉషకి. ఇదేమిటి తల్లి, ఆ కుటుంబం మొత్తాన్ని నువ్వు దత్తత తీసుకున్నావా, ఈ రకంగా దోచిపెడుతున్నావు అంది ఉష. దీపు ఉండబట్టే మొన్న చంద్రానికి ప్రమాదం తప్పింది. సరిగ్గా సమయానికి హాస్పిటల్కి తీసుకువెళ్ళాడు. లేకపోతే తనకు పెరిగిన బీపీకి హార్ట్ అటాక్ వచ్చేది. మా పిల్లలు ఎక్కడే ఉన్నా వాళ్ళ ఆఫీస్ పనులు వాళ్ళవి. అదీగాక సువర్ణ కుటుంబం మమ్మల్ని చూసుకుంటారన్న ధైర్యం. మాకు కూడా పిల్లల దగ్గర ఆ హడావుడిలో ఉండే కంటే ఇక్కడ ప్రశాంతంగా ఉండటమే ఇష్టం. కుదిరినప్పుడు మేము వాళ్ళ దగ్గరికి వెళ్తాము, వాళ్ళు వస్తారు. ఓపిక ఉన్నంత వరకు ఇలా ఉంటేనే నయం. అక్క, నేను చెప్పానని బాధపడకు కానీ మొన్న వచ్చినప్పుడు చూశాను, పని ఆమెకు ఇంకొక 1000 ఇవ్వాలని అన్ని పనులు నువ్వే చేసుకుని అలసిపోతున్నావు. మంచి చీరలు పాడవుతాయని బీరువాలో పెట్టి పిచ్చివి కడుతున్నావు. ఎప్పుడు కట్టుకుంటావక్క అవన్నీ? నిజంగా మనకేమన్నా అయితే అవన్నీ ఎవరికో పనిచేయటమేగా. మీకు కారులో తిరిగే స్తోమతుంది, కానీ బావగారిని బస్సులో వెళ్ళమంటావు. ఆయనకు కూడా వయసు పెరిగి ఓపిక తగ్గలేదా? కూరలు ఇంటి పక్కనే పెద్ద షాపులో రేటు ఎక్కువని మార్కెట్కు పంపుతావు. ఇద్దరికి ఎంత కావాలి? పక్క షాపు వాడు బతకాలిగా. మీ పిల్లలు అమెరికాలో సెటిల్ అయ్యారు. నువ్వు కొన్న ఆ ఫ్లాట్స్ వాళ్ళకి అక్కర్లేదు. నువ్వు ఉన్నన్ని రోజులు వాటిని చూస్తావు, తర్వాత ఎలాగో అమ్మేసేదే. ఆ మాత్రానికి రిపేర్లు అది ఇది అని నువ్వెందుకు హైరానా పడాలి? కావాలంటే ఆ ఫ్లాట్లో నువ్వే ఉండు. పెద్ద ఇల్లు మేం చెయ్యలేము అనుకుంటే అమ్మేయండి. రూపాయి రూపాయి కూడబెట్టి అవసరం లేనివి పిల్లలకి ఇచ్చేకంటే ఆ డబ్బుతో నువ్వు బావగారు హాయిగా సుఖపడండి అక్క. కావలసిన ప్రదేశాలకు తిరగండి, దాన ధర్మాలు చెయ్యండి. ఇలా అవసరం ఉన్న పేద పిల్లల్ని చదివిస్తే పుణ్యం పురుషార్థం.
నేను ఈ మధ్య శ్రీ మహేష్ సాయి రాసిన ఒక వ్యాసం చదివాను. Indian senior citizens are dying rich but not living rich అన్నారు. దాని ప్రకారం మన ఇండియాలో ఉన్న వయోవృద్ధులు చాలామంది డబ్బు ఉన్నా ఖర్చు పెట్టక పేదగా బతికి చనిపోయాక ఆ ధనం పిల్లలకి ఇవ్వాలని దాస్తున్నట్లు తెలుస్తోంది. ఆదా చెయ్యటం, ఆస్తులు ఏర్పరచుకోవటం మంచిదే, చెయ్యాలి కూడా. కానీ ఆ ఆస్తులు నువ్వు అనుభవించకుండా ముందు తరాల కోసం దాచటం అవివేకం. పిల్లలకి ఇవ్వాల్సిన ఆస్తి ఇచ్చేయి. అది ఉంచుకుంటారా అమ్ముకుంటారా అనేది ఇక వాళ్ళిష్టం. నువ్వు దానికి కాపలాదారుగా ఉండొద్దు. జీవించినంతకాలం హాయిగా ఉండు. నువ్వు తిను, నలుగురికి పెట్టు. ఎవరి సంతోషం కోసమో కాదు, నీ తృప్తి కోసం, నీ ఆనందం కోసం, నీ కోసం జీవించు. నువ్వు కూడబెట్టిన డబ్బును నువ్వే అనుభవించు. ఆగి అక్క వంక చూసింది శశి. తను అంటున్న దానికి ఆమెకు కోపం వచ్చిందేమో అనుకుంటూ, నిజమే శశి, పిల్లలు కూడా ఇదే చెప్తారు, మా సంపాదన మాకు చాలు, ఉన్న డబ్బుతో మీరు హాయిగా సుఖపడండి అని. నిన్ను చూశాక నాకు అనిపిస్తోంది, 100కి 1000కి లెక్క చూసుకుని కష్టపడటం నిజంగా అవసరమా అని. ఒక్కసారిగా మారిపోవటం కష్టమే కానీ నెమ్మదిగా మా సుఖానికి డబ్బు ఖర్చు పెట్టడం మొదలు పెడతాను అన్న ఉషను చూసి, చంద్రం ఇక్కడేదో పెద్ద మాల్ ఉందన్నాడు, రేపు అక్కడికి వెళ్ళి 4 జతల బట్టలు షూసు కొని దారిలో హోటల్లో భోంచేసి అంటున్న సూర్యాన్ని మధ్యలోనే ఆపుతూ, మొన్ననేగా ఒక షర్టు కొన్నారు, ఇప్పుడు మీకు అవసరమా కోపంగా అంటున్న ఉషని బిత్తరపోయి చూస్తున్న సూర్యాన్ని చూసి పకపకా నవ్వింది ఉష. ఆమెతో జత కలిపారు అందరూ. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.